అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు సమస్యల మీద ఈరోజు రైతులకు యూరియా దొరకడం లేదు. రైతులు యూరియా కోసం క్యూ లైన్లలో నిలబడి ఘర్షణ పడే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. అంతేకాకుండా పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధరలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ఉల్లి పంట కేవలము 200కు అమ్మేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒత్తిడి తీసుకొని వస్తే 1200 క్వింటాలు కొంటున్నారు. కానీ కిలో 12 రూపాయలు కూడా గిట్టుబాటు కాదు. రైతులకు కనీసం 2000 నుంచి 2500 రూపాయలు కొంటే వాళ్లకు అసలు అవుతుంది, లేకుంటే నష్టమే జరుగుతుంది. అంతేకాకుండా మిగతా పంటలు కూడా రేటు లేదు. కాబట్టి అందరు రైతుల సమస్యల మీద, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి రైతులందరికీ ఉచిత బీమాతో పాటు గిట్టుబాటు ధరలు, యూరియా కూడా అందరికీ ఫ్రీగా దొరికేలాగా ఏర్పాటు చేసేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి, సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి అన్ని ఆర్డీఓ ఆఫీసుల దగ్గర రిప్రజెంటేషన్ ఇవ్వడానికి అందరు కూడా ర్యాలీగా వెళ్ళే కార్యక్రమం చేస్తున్నారు. కర్నూలు జిల్లాలో పత్తికొండ సబ్ డివిజన్కు ఆలూరు, పత్తికొండ కాన్స్టిట్యున్సీలు, పత్తికొండలో ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని కాన్స్టిట్యున్సీలు ఆదోనిలో, అలాగే కర్నూలు, పాణ్యము, కోడుమూరు సంబంధించినటువంటి ఈ మూడు కాన్స్టిట్యున్సీలు కర్నూలు సబ్ ఆర్డీఓకు రిప్రజెంటేషన్ ఇస్తాం. కర్నూలు పట్టణంలో చిల్డ్రన్స్ పార్క్ నుంచి ఊరేగింపుగా స్టార్ట్ అవుతుంది. కాబట్టి కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు అందరూ పాల్గొని ఉదయం 9 నుండి 9:30 లోపల చిల్డ్రన్స్ పార్క్ దగ్గరికి వస్తే అక్కడ నుంచి అందరం కలిసి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం.